ఒకవైపు సంఘం కోసం ఒక నాయకుడి కలలు, మరోవైపు అదే సంఘం సభ్యుల నుంచి వస్తున్న ప్రశ్నలు. తెలంగాణ కురుమ సంఘంలో అసలు ఏం జరుగుతోంది? ఈ వివాదం వెనుక ఉన్న జవాబుదారీతనం, ఆవేదనల కథేంటో ఇప్పుడు చూద్దాం. ఈ వివాదం మొత్తం మొదలైంది ఒక హెచ్చరికతో. సమయం వస్తుంది, వారికి తగిన గుణపాఠం చెబుతాం. ఈ మాటలు అన్నది తెలంగాణ కురుమ సంఘం అధ్యక్షుడు. ఇంతకీ ఈ మాటలు ఎందుకన్నారు? ఎవర్ని ఉద్దేశించి అన్నారు? దీని వెనుకున్న కథేంటో లోతుగా చూద్దాం. సరే, ఈ మొత్తం వివాదాన్ని మనం కొన్ని భాగాలుగా విభజించి చూద్దాం. ముందుగా నాయకుడి వాదనేంటి, ఆ తర్వాత ఆయన విమర్శకులకిచ్చిన హెచ్చరిక, సంఘం కోసం ఆయనకున్న పెద్ద ప్లాన్సేంటి, మరి జవాబుదారీతనం కోసం వస్తున్న డిమాండ్లు, చివరగా ఈ రెండు వర్గాల వాదనల మధ్య అసలు తేడా ఏంటో విశ్లేషిద్దాం. ఓకే, ముందుగా మొదటి భాగానికి వద్దాం. ఈ వివాదానికి కేంద్ర బిందువైన నాయకుడు Yegge Mallesham గారు తనను తాను ఎలా సమర్థించుకుంటున్నారు? ఆయన దృష్టిలో సంఘ వ్యతిరేక శక్తులెవరు? మల్లేశం గారేమంటున్నారంటే, కొందరు కావాలనే వాట్సాప్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో తన మాటల్ని వక్రీకరిస్తున్నారని, సంఘం చేస్తున్న మంచి పనులకు అడ్డు తగులుతున్నారని ఆరోపిస్తున్నారు. వాళ్లు సమాజానికి ద్రోహం చేస్తున్నారని ఆయన గట్టిగా నమ్ముతున్నారు. అయితే విషయం కేవలం ఆత్మరక్షణతో ఆగలేదు. ఇది కాస్త ముదిరి తన ఫాలోవర్స్కి ఒక డైరెక్ట్ కాల్గా మారింది. విమర్శకులతో నేరుగా తలపడమని ఆయన పిలుపునిచ్చారు. ఇటీవలే ఒక ప్రసంగంలో ఆయన అన్నమాటలు చూడండి. కులానికి, సంఘానికి ద్రోహం చేసినోళ్లకు ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి అని ఆయన స్పష్టంగా చెప్పారు. ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ఇది కేవలం అభిప్రాయ భేదం కాదు, దీన్ని ఒక ద్రోహంగా చిత్రీకరిస్తున్నారు. ఇక్కడే ఈ వివాదం తారస్థాయికి చేరింది. ప్రశ్నలు అడిగేవాళ్లను ఎలా ఎదుర్కోవాలో చెప్తూ ఆయనేమన్నారంటే, నువ్వెవడవరా వెధవా, నీ ఊరేది, నీ అడ్రస్సేంటి, నీ తల్లిదండ్రులెవరు అని నిలదీయమంటున్నారు. అంటే జవాబుదారీతనం కోరితే వారస్తిత్వాన్నే, వారి తల్లిదండ్రులనే ప్రశ్నించమంటున్నారు. ఇది చర్చను పక్కదారి పట్టించే ప్రయత్నంలా అనిపించట్లేదా? సరే, ఇంత తీవ్రంగా తనను తాను సమర్థించుకుంటున్న మల్లేశం గారి విజనేంటి? సంఘం కోసం ఆయన ఏం చెయ్యాలనుకుంటున్నారు? ఆయన నాయకత్వాన్ని ఏ పనుల ద్వారా సమర్థించుకుంటున్నారు? ఆయన కొన్ని ఉదాహరణలు చెప్తున్నారు. సంఘం తరపున ఒక పేద MBBS విద్యార్థికి ₹1,00,000 ఆర్థిక సహాయం చేశామని, ప్రతి జిల్లాలో సంఘ భవనాలు కట్టాలనే ప్లానుందని, ఎంపీ, ఎమ్మెల్యేలుగా పోటీ చేసే మనవాళ్లకు ఆర్థికంగా అండగా ఉంటామని చెప్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా రాజకీయ ఎదుగుదలకు విద్య చాలా అవసరమని దానిపై దృష్టి పెట్టామంటున్నారు. అయితే ఆయన లక్ష్యం చాలా పెద్దది. సంఘానికి నెలకు ఏకంగా 1.5 కోట్ల నుంచి 2 కోట్ల రూపాయల ఆదాయం తీసుకురావాలని టార్గెట్ పెట్టారు.
కాని ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఈ డబ్బు ఎలా వస్తుంది? ఉదాహరణకు ప్రభుత్వం కేటాయించిన కోకాపేటలోని దుడ్డికుమురయ్య ఆత్మగౌరవ భవన్ను నారాయణ విద్యాసంస్థలకు, అలాగే మన్సూరాబాద్లోని భూమిని బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్కి లీజుకిచ్చారు. వీటి ద్వారా వచ్చే ఆదాయం గురించి ఆయన మాట్లాడుతున్నారు. కాని సమాజం కోసం ఉద్దేశించిన ఆస్తులను ఇలా ప్రైవేట్ సంస్థలకివ్వడంపైనే విమర్శకులు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇప్పుడు నాణానికి రెండోవైపు చూద్దాం. ఈ వాదనలకు ప్రతివాదనగా వస్తున్న వాదన ఏంటి? వాళ్ళు ఏ సూత్రాల ఆధారంగా మాట్లాడుతున్నారు? విమర్శకులు ప్రధానంగా కోరుతున్నది ఒక్కటే, జవాబుదారీతనం. అసలు జవాబుదారీతనమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఒక సంస్థ తను ఏం చేస్తుందో పారదర్శకంగా చెప్పడం, తన పనులకు బాధ్యత వహించడం, ఆ ఫలితాలను అందరికీ అర్థమయ్యేలా వివరించడం. ఇక్కడే ఈ రెండు వాదనల మధ్య అసలు గొడవ ఏంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు మల్లేశంగారి వర్గం ఏమంటోందంటే, ఎవరైనా ప్రశ్న అడగాలంటే ముందు వాళ్ళెవరో వాళ్ల తల్లిదండ్రులెవరో చెప్పాలంటోంది. కాని మరోవైపు కురుమ సంఘంలో సభ్యుడిగా ఉన్న ప్రతి ఒక్కరికీ సంఘం ఆర్థిక వివరాలు, ఆడిట్ రిపోర్ట్లు అడిగే హక్కు ఉందని విమర్శకులు అంటున్నారు. ఉదాహరణకు మన్సూరాబాద్ భూమిని బిర్లా స్కూల్కి లీజుకు ఇచ్చిన అగ్రిమెంట్ బయటపెట్టమని అడగటం ద్రోహం ఎలా అవుతోంది అనేది వారి సూటి ప్రశ్న. చూడండి, వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు చేసే పనుల్లో పారదర్శకత, జవాబుదారీతనం లేకపోతే బయటివాళ్లకు అది అవినీతిలా కనిపిస్తుంది అని. ఇందులో నిజం లేకపోలేదు. సంఘానికి ఏడాదికి ఎంత ఆదాయం వస్తోంది, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంతమందికి ఆర్థిక సహాయం చేశారు, ఈ వివరాలన్నీ ఒక వెబ్సైట్లో పెడితే ఎవరికీ ఎలాంటి అనుమానాలు ఉండవు కదా. సో ఫైనల్గా చూస్తే ఈ వివాదం సమాజం అనే కాన్సెప్ట్పై రెండు వేర్వేరు అభిప్రాయాలను మన ముందుంచుతోంది. ఒకటి విధేయతకు విలువిస్తే, మరొకటి ప్రశ్నించే హక్కుకు విలువిస్తోంది. ఒకసారి క్లుప్తంగా చూద్దాం. నాయకత్వం వైపు వాదనేంటంటే ఐక్యత, విధేయత ముఖ్యం, ప్రశ్నలు అడిగేవారు ద్రోహులు, వాళ్లను వ్యక్తిగతంగా నిలదీయాలి అంటున్నారు. మరోవైపు విమర్శకుల వాదనేంటంటే పారదర్శకత అన్నిటికన్నా ముఖ్యం, సంఘసభ్యులుగా నాయకత్వాన్ని ప్రశ్నించే, ఆర్థిక సమాచారం అడిగే హక్కు మాకుంది అంటున్నారు. కొమరవెల్లి, శ్రీశైలం లాంటి చోట్ల భక్తులిచ్చిన విరాళాలతో కట్టిన ఆస్తులు సమాజానికే చెందాలి కాని వాటితో వ్యాపారం చేయకూడదు అనేది వారి ప్రధాన వాదన. మొత్తం ఈ వివాదాన్ని చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతోంది. ఏ సామాజిక సంస్థలోనైనా నాయకత్వం పట్ల విధేయత చూపించాలనే డిమాండ్కి హద్దు ఎక్కడా? అలాగే సభ్యులకు జవాబుదారీతనం అడిగే హక్కు ఎక్కడ మొదలవుతుంది? ఈ రెండింటి మధ్య సమతుల్యం ఎలా సాధించాలి?